హాయ్ ఫ్రెండ్స్, బుజ్జిగాడు హాయ్ చెప్పేశాడు. బయట టిఫిన్ తినేసేసాము. ఇంట్లో ప్రిపేర్ చేస్తే టైం అయిపోతుంది అన్నారు. సో అందుకని బయట ఇలా తినేసేసామన్నమాట. ఇక్కడ శారీస్ చూసారా, చాలా బాగుంది. మరి ఎక్కడ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. బుజ్జిగాడు నన్ను చూడంగానే డింగ్ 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 అని భలే వచ్చేస్తున్నాడు అండి. బుజ్జిగాన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి చిన్న పని మీద బయటకు వెళ్ళడం అనేది జరిగింది. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడొచ్చు. మరి తీసుకొచ్చిన వస్తువులు మీకు చూపిద్దాము అంటే బుజ్జిగాడు అసలు వీడియో చేయనీయటం లేదు. ఇంకా వీడియో అంతా పక్కన పడేసేసి బుజ్జిగాడితో ఆడుకోవడం సరిపోయింది నాకు. సో మరి ఎక్కడికి వెళ్ళాము, ఏం తెచ్చాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్ కొడితే నాకు మంచి సపోర్ట్గా ఉన్న వాళ్ళు అవుతారు, ఓకేనా. ఇదేంటి అంటే బుజ్జిగాడికి అన్నము అండి. ఇవి అయితే నేను ఆల్మోస్ట్ అన్ని రకాల పప్పు ధాన్యాలతోటి చేసిన బుజ్జిగాడికి పెడుతుంటానన్నమాట. మరి ఎలా చేస్తున్నారు ఏంటని చాలామంది అడిగారు, ఒక వీడియో అయితే చేస్తాను. ఇది వచ్చేసి బయట ఇడ్లీ మామూలుగా జనరల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి ఓపిక లేదు అనుకున్న టైంలో ఇలా తీసుకొని వస్తారనమాట. నేను చెప్పాను అప్పటికి ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అంటే లేదు టైం లేదు మనం వెళ్ళాలి కదా అన్నారు. సో అందుకని తనేమో ఉప్మా పెట్టించుకున్నారు, ఇక్కడేమో నేను ఇడ్లీ పెట్టించేసుకున్నాను అనమాట. బయటికి జనరల్గా ఎప్పుడు ఇడ్లీనే తింటాను, ఎక్కువగా ఏది కూడా తీసుకోను అనమాట. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. బుజ్జిగాడికి కొద్దిగా తినిపిస్తున్నాను. ఇక్కడ శారీస్ చూసారా, చాలా బాగున్నవి, latest collections. ఈ వీడియో కనుక ఫుల్గా చూస్తే ఈ శారీస్ ఎందుకు చూపిస్తున్నాను అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా. ఈ శారీ చూపిస్తున్నాను కదా, బాగుంది. ఇక్కడ ఇవన్నీ latest collections అండి. ఇప్పుడంతా శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు మంచి మంచిగా శారీస్ కొనుక్కుంటారు. మామూలుగా అయితే నేను అయితే ఒకప్పుడు శ్రావణ మాసంలో 4 శారీస్ కొనుక్కునేదాన్ని. 4 శారీస్, అది శారీస్ కానీ డ్రెస్సులు కానీ ఫ్రైడే ఫ్రైడే ఇలాగా శ్రావణ శుక్రవారాలు వేసుకోవడానికి ఉంటాయని అలాగా కొనుక్కునేదాన్ని. మరి ఇప్పుడు అందరూ అలానే ఉన్నారో లేదో, లేకపోతే ఒకటే మంచి శారీ కొనుక్కుంటున్నారో లేకపోతే 4 కొనుక్కుంటున్నారో ఏమో నాకైతే తెలియదు. ఒకప్పుడు నేనైతే అలా ఉండేదాన్ని అనమాట. సో ఇక్కడ శారీ చూసారా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్, గ్రీన్ అండ్ పింక్.
మీరు అనుకోవచ్చు, ఏంటి మీరు శ్రావణ మాసానికి మీరు బట్టలు కొనుక్కుంటున్నారా అని. కొనడం నిజమే, కానీ శ్రావణ మాసానికి కూడా కొనటం నిజమే. ఈ రెండు నిజమే. బట్టలు కొనటము నిజమే, శ్రావణ మాసానికి కొనటము నిజమే. అయితే నాకైతే కాదు. ఇది భలే ఉంది అనుకుంటున్నారా? సో నాకైతే కాదు. మరి ఎవరికి ఎందుకు కొంటున్నాను అనేది చెప్తాను. ఇంకోటి ఏంటి అంటే మంచి మంచి కలర్స్, మంచి మంచి న్యూ డిజైన్ latest collections అయితే ఇక్కడ చాలా ఉంది అండి. అసలుకి అక్కడ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. నిజంగా చాలా బాగున్నాయి, సూపర్, నిజంగా బాగా నచ్చాయి. ఈ మధ్య చాలా లేటెస్ట్గా వస్తుంది కదా, బ్లౌజ్కి ఏమో వర్క్ వస్తుంది, ప్లెయిన్ శారీ వస్తుంది. ఇప్పుడు అంతా ట్రెండ్ అదే నడుస్తుందిగా, జార్జెట్ ఇలాంటివి. అయితే అవన్నీ నేను పర్చేస్ చేశాను. నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, సో అందుకని వాయిస్ అలా వస్తుంది. బాగా జలుబు చేసింది, కొద్దిగా ఫీవర్గా కూడా ఉంది. సో అందుకని నా వాయిస్ అనేది కాస్త డల్గా అనిపిస్తుంది అని నాకే అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు. సో ఇదిగోండి ఇక్కడ అయితే ఇక్కడ తొందరగా షాపింగ్ అయిపోయింది, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఎందుకంటే ఏది కావాలా ఏందా అనేది నేను చూసుకున్నాను. ఇది ఎవరో తీసుకున్న శారీస్ అండి. సో బాగుంది, ఆ కలెక్షన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే వేరే వాళ్ళకు చూపిస్తున్నప్పుడు నేను ఏం చేశానంటే నాకు కావాల్సిన డిజైన్స్, మోడల్స్ అండ్ కలర్స్ తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇదేంటి అంటే ఈ షాప్కి నేను సెకండ్ టైం వెళ్ళటము. న్యూ కలెక్షన్స్ అయితే మాత్రం చాలా ఉన్నవి. నా ఫ్రెండ్ యాక్చువల్లీ అడ్రస్ కూడా మర్చిపోయాను నేను, ఈ మధ్య నేను వెళ్ళటం లేదు కదా. సో యాక్చువల్లీ వెళ్ళింది కూడా ఒక్కసారేను. సో నేనైతే అడ్రస్ కూడా మర్చిపోయాను. సో నా ఫ్రెండ్ కాల్ చేసి శ్యామలకి మళ్ళీ అడ్రస్ కనుక్కొని వెళ్ళడం జరిగింది. సో ఇవి ఇలాగా ముందు లోపలికి ఎంట్రీ ఇవ్వకుండానే ముందుగానే నేను ఇలాగా చూసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు వేరే వాళ్ళకు చూపిస్తున్నారు. వేరే వాళ్ళకి షాపింగ్ అయిపోయే టైంకి నాకు నచ్చిన శారీస్లో నేను కొన్ని తీసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి శారీస్ అయితే మాత్రము ఆల్ కలర్స్ బాగుంది. అయితే ఇక్కడున్న ట్విస్ట్ ఏంటి అంటే ఏ శారీ చూసినా పింక్ శారీనే వస్తుంది నాకు. నిజంగా మీరు ఇప్పుడు దాకా వీడియోస్లో చూసుంటారు, ఏ శారీ చూపించినా పింక్ శారీనే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ తీసానా, బాక్స్ అప్పుడే ఓపెన్ చేశానా, పింక్ బాగుంది కదా. ఇది వచ్చేసేసి కాటన్ శారీస్, చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చూడగానే అన్నీ తీసుకోవాలి అని అనిపిస్తుంది. బట్ ఏంటమ్మా అమ్మా బుజ్జిగాడు వచ్చేసాడు. అమ్మ ఇంకానా, ఇంకా ఏం కావాలి నీకు అమ్మా? వస్తున్నాను, వాయిస్ ఇచ్చేసి వస్తాను కన్నయ్య. వాయిస్ ఇస్తున్నానమ్మా. సో ఇలా అన్నమాట. సో ఇది ఎక్కడ ఏంటి అనేది చెప్తానని చెప్పాను కదా, చీరాల అండి. నేనైతే చీరాల బుజ్జిగాని తీసుకెళ్ళలేదని చెప్పేసి గొడవ పెట్టేస్తున్నాడు నాతోటి. నెక్స్ట్ టైం తీసుకెళ్తాలే, తీసుకెళ్తా. అమ్మో. సో అదే అండి చీరాల. నేను కొద్దిగా కూడబెట్టుకున్న డబ్బులు అయితే ఉన్నాయి అండి. అది చెప్పాను కదా లాస్ట్ టైం ఉండి పగల కొట్టాను అని, ఆ ఉండిలో పగల కొట్టిన డబ్బులు ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే నేను జెస్సీ న్యూట్రియన్ కలెక్షన్స్లో కొన్ని వేరే వేరే వాళ్ళవి శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ పెడుతున్నాను. సో వాటికి బాగా రెస్పాండ్ అయ్యి కామెంట్స్ అండ్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. యాక్చువల్లీ నా నెంబరే ఇచ్చాను. సో మెసేజ్లు వస్తున్నాయి, తర్వాత ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఆ శారీ ఉందా, ఈ డ్రెస్ ఉందా అని నన్ను అడుగుతున్నారు. సో వాళ్ళవి వీళ్ళవి పెడితేనే కొద్దిగా అంటే మంచి రెస్పాండ్ కాకపోయినా కొద్దిగా రోజుకి ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. వీడియోస్ కూడా కొద్దిగా పర్లేదు, వ్యూస్ వస్తున్నాయి. సో అదేదో మనమే మన సొంత ఐటెం పెడితే బాగుంటుంది, సేల్ అవ్వచ్చు కదా అన్న ఉద్దేశంతో మళ్ళీ నేను రీస్టార్ట్ చేశానండి, బిజినెస్ని రీస్టార్ట్ చేశాను. సో అందుకని నేను ఇక్కడ ఒంగోలు తీసుకోవచ్చు, కానీ ఒంగోలు కొద్దిగా ప్రైజులు ఎక్కువగా ఉంటాయి. సో చీరాలు అయితే వెళ్ళాము, తెలిసిన షాప్కి లాస్ట్ టైం వెళ్ళాను. ఆల్మోస్ట్ నేను స్టాక్ తెచ్చి కూడా కొన్ని ఇయర్సే అవుతుంది. కరోనా టైం తర్వాత నేను అసలు బిజినెస్ జోలికి వెళ్ళలేదు. ఇంట్లో ఉన్నవే నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను, రీస్టాక్ చేస్తున్నాను అంతేను. ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. అయితే కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నవి, చాలా అంటే చాలా బాగున్నవి. ఈలోపు మా ఆయన వచ్చేసాడు. డోర్ వేసి బయటకు వెళ్ళిపోతాడండి. ఏమండి డోర్ వేసేసేయండి, బుజ్జిగాడు వెళ్ళిపోతాడండి, బయటికి వెళ్తే మెట్లు ఉన్నాయి. సో అదనమాట. ఇది వచ్చేసి రవ్వ దోశ. ఏమండి వేసేసేమ్మా కన్నయ్య, ఇట్రా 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 ఇట్రా, అవి నాకు ఇచ్చి వేసేయి. సో అదనమాట. ఇక్కడైతే నేను నవ్వుకుంటున్నాము, ఎందుకనేది తర్వాత చెప్తాను.
సో అలా జరిగింది, ఓకేనా? అలా జరిగింది. చీరాల వెళ్ళి stock తీసుకురావడం అనేది జరిగింది. మరి మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచిగా రీజనబుల్ ప్రైజెస్కి చాలా తక్కువగా కొన్ని శారీస్ అయితే ప్రైస్ టు ప్రైస్ ఇచ్చేయడానికి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే శ్రావణ మాసం సందర్భంగా చాలా తక్కువ ప్రైస్కి. ఇంకోటి ఏంటి అంటే ఎందుకు తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అంటే కారణము, మళ్ళీ రీస్టాక్ చేశాను కదా బిజినెస్ని. ఇంకోటి stock రీస్టాక్ అయ్యింది, new stock అయ్యింది, మళ్ళీ లేటెస్ట్గా పెడుతున్నాను కదా. మళ్ళీ కస్టమర్స్ని సంపాదించుకోవడం కోసము చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఇవిగోండి ఇక్కడైతే ప్యాక్ చేస్తున్నారు, ఓకేనా? మరి ఈ శారీస్ అన్నీ మీకు పూర్తిగా వివరంగా కావాలి అంటే పూర్తి డీటెయిల్స్, ఏ శారీ ఎంత పడింది అనేది మీరు తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్లో అయితే పోస్ట్ చేయను. మనకి అన్నిటికన్నా ఒక ఫస్ట్ ఛానల్ ఉంది, మీకు ఐడియా ఉందో లేదో. మనము బాగా మంచిగా లైవ్ చేసాం చూసారా, కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. జెస్సీ లేటెస్ట్ కలెక్షన్స్లో ఉంటుంది. బుజ్జిగాన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళాను కదా, మరి నేను రాగానే నవ్వుకుంటూ అలా వచ్చేసి ఎత్తుకోమని గోల్ చేస్తున్నాడు. సో ఇలాగ ఎత్తుకున్నాను అనమాట. చెప్తున్నాను కదా, మంచి మంచి కలెక్షన్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి. అయితే ఓపెన్ వీడియో మాత్రము దీంట్లోనే పెట్టేస్తాను, మీరు ఏం చక్కగా చూడొచ్చు, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇదిగోండి బుజ్జిగాన్ని ఎత్తుకున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చేసి లైక్ కనుక కొడితే నాకు మీరు మంచి సపోర్ట్ ఇచ్చినట్టేను. సో ఫ్రెండ్స్ డైలీ ఇక vlogs అనేవి ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. మంచి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఉన్నవి. నేను చూపిస్తున్న శారీస్లో కూడా మంచి గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది.